శాంతి భద్రతల పరిరక్షణలో నిఘా నేత్రాల పాత్ర కీలకమన్నారు వర్ధన్నపేట ACP Ambati Narsaiah. Warangal జిల్లా రాయపర్తి మండలం మైలారంలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు ఆయన ప్రారంభించారు. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, వ్యాపార సముదాయాలు, ప్రధాన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని ఈ సందర్భంగా ఏసీపీ గుర్తు చేశారు. మైలారం గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామస్తులు కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని కోరారు.
అది బయట డిస్ప్లే సార్, లోపల సీను సీను ఇది అది డిస్ప్లే మానిటర్. ఇది మానిటర్, లోపల వేరే
అంటే సేమ్ అన్నిటికీ సేమ్ టైం మనకు, ఎందుకంటే మనం చెక్ చేసుకోవడానికి కనీసం టైమింగ్స్ ఎప్పుడు ఏంటిది ఎట్లా అది క్లారిటీగా ఉన్నా లేకున్నా సగం సగం వచ్చినా కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు.
అందరు కొంచెమే కదన్న.
అది
రండి బయట రండి.
మరి.
జరిగింది. ఇంతకుముందు పెట్టినవి కూడా పని చేయకుండా పోయినాయి. మళ్ళీ కొత్తగా కూడా పనిచేసేలా చేసుకోవడం జరిగింది. ఇదంతా మీ గ్రామ ప్రజల సహకారంతో మీ గ్రామస్తులంతా చైతన్యవంతులై ముందుకొచ్చి మన దే గ్రామంలో ఎలాంటి నేరాలు జరిగినా కూడా వెంటనే దొరకబట్టేలాగా ఉండడానికి కోసము సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామస్తులందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇట్లా మీరందరూ కూడా ఇంకా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఆదర్శంగా నిలిచి ఇంకా కూడా ఎక్కువ ఎక్కడెక్కడైతే మనకు ఊర్లో ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయో ఇంకా కూడా అక్కడొకటి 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 కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకనంటే సీసీ కెమెరా ఉంటే ఎలాంటి నేరాలు జరగకుండా చూసుకు చూ చూడొచ్చు. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, ఈ అందరూ అబద్ధం ఆడొచ్చు. ఏదైనా గొడవ జరిగినప్పుడు కానీ లేకపోతే ఏదైనా సంఘటన జరిగినప్పుడు కానీ మీరంతా అబద్ధం ఆడొచ్చు, కానీ కెమెరా మాత్రం అబద్ధం ఆడదు. కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే చాలామంది ఏమైనా నేరాలు చేయడానికి కూడా భయపడతారు. తర్వాత ఒక కెమెరా ఒక వంద మంది పోలీసులతో సమానం. ఎందుకనంటే పోలీసు వస్తున్నా భయపడతారో లేడో కానీ కెమెరా ఉన్నదని అంటే భయపడతాడు, ఇక్కడ మనం ఏం చేసినా దొరికిపోతామని. కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి ఇంకా కూడా మీ గ్రామంలో ఇంకా కొన్ని కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకొని వాడవాడలు కూడా ఎట్లాంటి గొడవ జరిగినా, ఎట్లాంటి నేరాలు జరిగినా, లేకపోతే దొంగతనాలు జరిగినా, ఏవి జరిగినా పట్టించు పట్టి పట్టించడానికి కోసం ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా ఇంకా కొన్ని కెమెరాలు ఏర్పాటు చేయడానికి కోసము, తర్వాత మీ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఆదర్శంగా, అంటే మైలారం ప్రజలు అబ్బా కెమెరాలు పెట్టుకున్నారు చాలా, మనం కూడా మన ఊర్లో పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన మీ గ్రామం ద్వారా రావాలి. వచ్చి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను.